నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి City market Guntur నుంచి అయితే షేర్ చేస్తున్నాం. గణేష్ Sarees నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాం అండి. మనం వచ్చేసేసి ఇది వచ్చేసి Wholesale షాప్ అనమాట. ప్యూర్ Wholesale, పక్కా Wholesale షాపు. ఇది వచ్చేసి బేల్స్ బేల్స్ ఉంటాయండి. ఇట్లా ఒక్కొక్క సింగిల్ శారీస్ అట్ట కాదండి, అన్ని బేల్స్ బేల్ టు బేల్ ఉంటుంది అనమాట. ఐటమ్ కూడా కొత్త స్టాక్ అయితే చాలా వచ్చింది మన దగ్గర ప్రజెంట్ వచ్చేసేసి. ఫుల్ బేల్ అయితే ఫుల్ పార్సిల్స్ అయితే మనకు ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. అంతా స్టాక్ ఫుల్గా ఉంది, కొట్టు నిండా స్టాకేనండి. ఫుల్ సేల్ అనమాట. అట్లా బేల్ బేల్ కూడా పార్సిల్ అవుతూ ఉంటాయి మన దగ్గర వచ్చేసి. ఇదిగోండి, ఇటు చూసినట్లయితే ఇటు కూడా బేల్స్ అనమాట. మొత్తం షాప్ నిండా బేల్స్, పెద్ద షాప్ అనమాట. ఇది ఇంకోటి ఏంటంటే పక్కా Wholesale అనమాట. ఇదిగోండి, ఇట్లా బేల్ టు బేల్ ఉంటుంది మన దగ్గర ఏదైనా సరే. ఫుల్ స్టాక్ అయితే ప్రజెంట్ రెడీగా ఉంది. థర్టీ టు ఫార్టీ డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి మేడం. కొత్త మోడల్స్ వచ్చేసి అన్ని లేటెస్ట్ కలెక్షన్ అనమాట. మొత్తం ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ మొత్తం ఏదైనా చూసుకున్నట్లయితే మీకు ఇదిగోండి డిఫరెంట్గా ఉన్నాయి ప్యాటర్న్స్ కూడా. సిల్క్లో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, డిజిటల్లో ఉన్నాయి, లెనిన్లో ఉన్నాయి, ఆర్గంజాలో ఉన్నాయి, పట్టులో ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా పార్సిల్స్ అయితే మనకు రెడీగా ఉంటాయి. ఎప్పటికెప్పుడు ఏదో ఊరిది ఇట్లా పార్సిల్స్ ఊరు వెళ్ళిపోతాం అనమాట. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు వీళ్ళంతా ఇట్లా డిఫరెంట్గా అయితే చాట్ అయితే మన దగ్గర ఉంటుంది. చాలా స్పెషల్ ఐటమ్ ఉందండి ఇక్కడ, మొత్తం తక్కువ రేట్లో ఉంది Wholesale. గణేష్ Sarees నుంచి అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాము. గణేష్ Sarees అండి, Guntur City market అండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై. గుంటూరు నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాము. మన వీడియోలోకి వెళ్ళేసేటప్పుడు ఏంటంటే స్పెషల్ ఐటమ్ అనమాట అంతా. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది, శ్రావణ మాసం అనేది రాబోతుంది కాబట్టి శ్రావణ మాసాన్ని మనం ముందే దింపేసాము స్టాక్ రూపంలో. స్పెషల్ ఆఫర్లో అన్ని స్పెషల్ రేట్లు అనమాట. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు, డిఫరెంట్ అంతా తక్కువ రేట్లో అమ్ముకునే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ తెచ్చే ఐటమ్ అనమాట మన దగ్గర ఉంది. వీడియోలోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ ఐటమ్ అనమాట డిజైనర్ వేర్ Sarees అనమాట. డిజైనర్ వేర్ Sarees డిఫరెంట్. ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. కింద జెరీ బోర్డర్తో వస్తుంది. లైన్ కూడా చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి జెరీ బోర్డర్ అనేది దీంట్లో హైలైట్ అనేది. దీంట్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకైతే అవైలబిలిటీలో ఉంది ప్రజెంట్ అయితే. దీంట్లో శారీ ఓపెన్ చేస్తున్నాను ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పల్లో. ఓవరాల్గా శారీ అయితే చూసుకోండి, డిజైనర్ శారీ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి డిఫరెంట్ ప్రింట్స్లో, షిబోరి ప్రింట్స్, బాందిని ప్రింట్స్లో వస్తుంది. కింద జరీ బోర్డర్ అనేది చిన్న బోర్డర్ అనమాట. మనకు అందరికీ ఏంటంటే ఇప్పుడు పెద్ద బోర్డర్ ఎక్కువ కొంతమంది లైక్ చేస్తున్నారు, చిన్న బోర్డర్లు కూడా కొంతమంది లైక్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి స్పెషల్ వీడియో అనమాట. స్పెషల్ రేట్లో అయితే మనకి ఇది వచ్చేసింది ఆఫర్లో కూడా. చీర కూడా చాలా పెద్దదండి, ఇది చాలా పెద్దది. ఒకసారి మీరు లెంత్ కూడా చూసుకున్నట్లయితే ఒకసారి చీర ఆరో వరకు క్వాలిటీ కూడా చూసుకోండి ఒకసారి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ అనమాట, ఫ్యాన్సీ క్వాలిటీ అనమాట. దీంట్లో సిల్క్ కాదండి, ఇది సిల్క్ బాగలపురీలు మిక్స్లు సెకండ్స్ కాదండి. ఇది వచ్చేసి ప్యూర్ క్వాలిటీలో వస్తుంది అనమాట, ఫ్యాన్సీ క్వాలిటీ అనమాట. కింద జెరీ బోర్డర్ లైన్తో వస్తుంది అనమాట. చీర కూడా పెద్దదండి, ఆరు ముప్పై కటింగ్. కటింగ్ ఎందుకు చెబుతున్నానంటే పర్టికులర్గా లావుగా ఉన్న మనిషికి కూడా సరిపోయే విధంగా ఉంటుంది అనమాట. చీర కూడా పెద్దది వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బోర్డర్ మ్యాచింగ్ వస్తుంది ప్లెయిన్.
బార్డర్ కూడా దీనికి వస్తుంది చూడండి ఒకసారి. జెరీ లైన్ అనేది మనకి స్పెషల్ ఐటమ్ మేడం. ఇది వచ్చేసి ఆఫర్ రేట్లో ఉంది. స్పెషల్ రేట్ ఇవాళ మన ఆఫర్లో వదిలేందంటే శ్రావణ మాసం ఆఫర్ కింద రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకే వదిలేస్తాం అనమాట. ఐటమ్ కూడా చాలా స్పెషల్ రేటు, సూపర్ ఆఫర్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఒక ఐటమ్ కాదండి, దీంట్లో ఈ డిజైన్స్ ఉన్నాయి కదా, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూసుకోండి ఒకసారి. దీంట్లో షిబోరి ప్యాటర్న్స్ ఉన్నాయి, దీంట్లో ఫ్యాన్సీ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఫ్లవర్ చార్ట్స్ ఉన్నాయి, బార్డర్స్ అనమాట, అన్ని జెరీ బార్డర్స్ లైన్స్ అనమాట. అన్ని కలర్స్ అనేది మనకి దీంట్లో అవైలబుల్గా ఉంది. మనకేంటంటే ఇది మేడం, ఇది అమ్ముకునే వాళ్ళకి మాత్రమే ఆ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు కూడా అమ్ముకునే వాళ్ళకే ఆ రేటు. ఒక్కొక్క శారీ కొనే వాళ్ళకి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేమండి. సెట్ వైజ్గా మినిమం పది శారీస్ తీసుకుంటేనే రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి ఇద్దాం. లేకపోతే మినిమం ఒక Wholesale బిల్ లాగా ఉంటేనే ఆ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అనేది ఇవ్వగలమండి. ఒక చీర కొనేసేసి రెండు వందల ముప్పై రూపాయలకి ఏంటంటే మన వల్ల అయితే కాదు, ఇది ఐటమ్ అయితే కాదు. దీంట్లో వచ్చేసి చూసుకోండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది కూడా మనం చూసుకున్నట్లయితే చాలా ప్యాటర్న్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఇరవై ఇరవై డిజైన్స్ ఉంటాయి దగ్గర దగ్గరగా, ఇరవై రంగులు అనమాట దీంట్లో వచ్చేసేది. చాలా తక్కువ రేట్ అనమాట, చాలా తక్కువ రేటు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐటమ్ని మీరు ఇంకో పది వీడియోల్లో చూసినా కూడా ఈ ఐటమ్ ఈ రేట్లో అనేది ఎక్కడా కనపడదు. ఫస్ట్ ఐటమ్ కనపడదు ముందు, మీకు కనపడాలన్నా కూడా ఐటమ్ అనేది దొరకదు అనమాట. మనదంతా Surat స్టాక్ అనమాట, లేటెస్ట్. అంతా తక్కువ రేట్లకి ఇచ్చేది కూడా అందుకనే అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి లేటెస్ట్ కలెక్షన్ మొత్తం లేటెస్ట్. ఇప్పుడు శ్రావణ మాసాలకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి చూడండి ఒకసారి. ఇదిగోండి అన్ని కలర్స్ చార్ట్ అండి. లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ చార్ట్, మీకు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ చార్ట్. ఇచ్చుండి ఇట్లా బండిల్స్ రూపంలో అవైలబిలిటీలో ఉంటాయి మన దగ్గర. ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. ఇట్లా ఫుల్ బండిల్స్, ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయి అనమాట. చాలా తీసుకోవచ్చండి, సూపర్ లాభం వచ్చిందండి ఐటెంలో. హండ్రెడ్ పర్సెంట్ ఒక రూపాయి లాభం తినే ఐటమే కానీ నష్టపోయే ఐటమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఒకసారి చూడండి, ఐటమ్ అమ్మిన తర్వాత నాకు చెప్పండి అనమాట. మాది Wholesale షాప్. ఇదిగోండి ఇట్లా మనకేంటంటే పార్సిల్స్ ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అన్ని ఊర్లకి వెళ్తాయి మన దగ్గర నుంచి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా ఉంటుంది వ్యాపారం కూడా, హండ్రెడ్ పర్సెంట్ నమ్మి తీసుకోండి. రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్పెషల్ ఐటమ్ అనమాట. చాలా స్పెషల్ ఐటమ్ ఇది వచ్చేసి ఇప్పుడు శ్రావణ మాసం సీజన్లో ఫుల్ ట్రెండింగ్లో ఐటమ్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డిజైన్ చూసుకున్నట్లయితే మీరు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. ఇది వచ్చేసి రిమ్జిమ్ ఐటమ్ అనమాట. రిమ్జిమ్లో వచ్చేసి మనకి స్పెషల్ ఐటమ్ అయితే వచ్చేసింది ఈరోజు. ఇదిగోండి డిఫరెంట్ ఐటమ్ అనమాట. ప్యాటర్న్ కూడా పల్లో పల్లో కూడా చూసారా ఎంత పెద్దగా ఉందో, పల్లో కూడా చూడండి. స్పెషల్ సిల్క్లో కూడా చాలా స్పెషల్. సిల్క్ అంటే జార్జెట్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి. ఇది కూడా రిమ్జిమ్ రిమ్జిమ్ దారాలతో ఉంటుంది అనమాట. రిమ్జిమ్ డిజిటల్ అని లేటెస్ట్ మోడల్ అనమాట. మోడల్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ కూడా. ఇంకోటి ఏంటంటే దీంట్లో మీకు కొలత కొలత చూడాలి కాబట్టి ఆరు ముప్పై కొలత అనేది పక్కా ఉంటుంది. ఎందుకంటే సిల్క్ చీరలో కొలతలు ఎక్కువ చూసుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇది కొలత అయితే ఉంటుంది. దీని ఓవరాల్గా డిజైన్ అయితే చూడండి. ఇప్పుడు హార్ట్ సింబల్స్ అనేవి ప్రతి ఒక్క శారీలో ట్రెండింగ్ అయిపోయినాయి అనమాట. సిల్క్ శారీస్లో అయినా ఫ్యాన్సీలో అయినా హార్ట్ సింబల్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. దీంట్లో మనకి ఈ ఒక్క కలరే కాదు, దీంట్లో వచ్చేసి మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది ప్రజెంట్ అయితే. ఇది కూడా దీంట్లో four to five colour chart అనమాట. దీంట్లో ఒక్క డిజైనే కాదండి, ఇట్లా మన దగ్గర మల్టీ డిజైన్స్ అనమాట. ఇట్లా ఫ్లోరల్ చార్ట్స్ ఉంటాయి, దీంట్లో షిబోరి చార్ట్స్ ఉంటాయి. అన్నీ ఓపెన్ చేయలేం కాకపోతే దీంట్లో ఇదిగోండి ఇట్లా డిజిటల్ డిజైన్లో ఉంటాయి, అన్నీ సెట్ వైజ్గా ఉంటాయి. ఇవి సెట్ వైజ్గా తీసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్గా తీసుకోవాలన్నమాట. అందు అందులోనూ సెట్ వైజ్గా తీసుకుంటారు కాబట్టి ఆఫర్ రేట్ అనేది మనం ప్రొవైడ్ చేసేది కూడా హండ్రెడ్ పర్సెంట్. ఇదిగోండి దీంట్లో వచ్చేసి డిజైన్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అన్ని డార్క్ డిజైన్సే. మీకు లైట్ డిజైన్స్ కావాలన్నా కూడా మన దగ్గర లైట్ డిజైన్స్ అనేవి వేరే ప్యాటర్న్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి ఫ్లోరల్ చాట్లు కావాలనుకునే వాళ్ళకి ఫ్లోరల్ చాట్లు. మీరు డిజైన్లు ఒకసారి కలర్స్ చూసినట్లయితే ఇదిగోండి డార్క్ రంగులు అనమాట అన్ని, అంత ఫుల్ డార్క్ చాట్. మీకు లైట్ చాట్ కావాలన్నా కూడా ఫుల్ లైట్ చాట్. ఏ చాట్ కావాలంటే ఆ చాట్, ఏ చాట్ ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో అవైలబిలిటీలో ఉందన్నమాట. ఫ్లోరల్ చాట్సే కానీ ఫ్యాన్సీ చాట్సే కానీ ఇట్లా లవ్ సింబల్స్ ఇప్పుడు అంతా ట్రెండింగ్ అనమాట, అంత లేటెస్ట్గా. అంత ముందులాగా పూలు ఎవరు కట్టలేదండి, ఇట్లా డిఫరెంట్గానే ప్యాటర్న్స్ అనేవి లైక్ చేస్తున్నారు. చాలా ఐటమ్ ఇది చాలా స్పెషల్ రేట్లు అయితే మనం ఇస్తున్నాము. దీనికి వచ్చేసి మనం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే హోల్సేల్గా మాత్రమే ఆ రేట్ అండి, రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అండి. బండిల్ బండిల్ తీసుకుంటేనే ఆ రేటు హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ రెండు చీరలు నచ్చినాయి మూడు చీరలు నచ్చినాయి అంటే వల్ల కాదు. ఈ బండిల్ బండిల్ తీసుకున్నట్లయితే రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఒక్కొక్క చీర అండి. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇట్లా డిజైన్స్ కూడా ఉంటాయి, డిజిటల్ డిజైన్స్ కూడా ఉంటాయి అన్నమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. మీరు అంటే మీకు వీడియోలో అన్నీ చూపించడానికి వల్ల కాదు కాబట్టి జస్ట్ శాంపిల్గా నాలుగు డిజైన్స్ అయితే మేము చూపిస్తున్నాము. మీరు వీడియో కాల్ చేసినట్లయితే, మీకు అమ్ముకోవడానికి వీడియో కాల్ చేసినట్లయితే వీడియో కాల్ ఫెసిలిటీ అయితే మన దగ్గర ఉంటుంది. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ వేస్తాం అనమాట అట్లా. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోతాం. వచ్చేసి లెనిన్ అండి. ఈ లెనిన్ అనేది మన షాపులో స్పెషల్ ఐటమ్ అనమాట. ఎప్పుడు ఉంటూనే ఉంటుంది, మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర లెనిన్ అనేవి ఉంటూనే ఉంటుంది అనమాట. కాకపోతే దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి ఏ రోజుకి ఆ రోజు అనేది మనకు మారుతూ ఉంటాయి అనమాట. ప్యూర్ లెనిన్ అనమాట. ప్యూర్ లెనిన్ వస్తుంది మనకి. కింద వచ్చేసి సిల్వర్ బార్డర్తో లెనిన్ అనేది వస్తుంది మనకి. హండ్రెడ్ పర్సెంట్ చాలా స్పెషల్ ఐటమ్ ఇది అనమాట. ఒకసారి ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి, శారీ కూడా ఒకసారి దగ్గరగా చూపిస్తాను. పల్లో పల్లో పాటు వచ్చేసి ఇదిగోండి చాలా డిఫరెంట్గా ఉంటుంది, చూసుకోండి ఒకసారి. పల్లో కూడా చాలా క్లాసీగా ఉంటుంది. లెనిన్ చూసినట్లయితే వాషబుల్ అండి. లెనిన్ ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాష్. దీనికి ఐరన్ చేయాలి, దీనికి ఇస్త్రీ చేయాలి అనే అనే బాధ, గంజి పెట్టాలనే బాధ అవసరం లేదు. లెనిన్ ఎలా అయినా వాడుకోవచ్చు అనమాట. సిల్క్ శారీ లాగా వాడుకోవచ్చు, డైలీ యూజ్ లాగా. ఇదిగోండి ఒకసారి డిజైన్ అయితే చూసుకోండి, ప్యూర్ లెనిన్లో వస్తుందండి, ఒరిజినల్ లెనిన్. ఒకసారి డిజైన్ కూడా చూసుకోండి, స్పెషల్ డిజైన్ అనమాట. ఇదిగోండి పీకాక్ ఈ డిజైన్ టైప్లో కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి, పీకాక్ డిజైన్లో. ఇది చూడండి ఆల్ ఓవర్ శారీ కూడా శారీ మొత్తం వస్తుందండి. డిజైన్ కూడా శారీ మొత్తం వస్తుంది, కచ్చింగ్ ప్లెయిన్ అలాగే ఉండదు. ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ అయితే వస్తుంది. కింద మనకు వచ్చేసి సిల్వర్ బార్డర్తో వస్తుంది మోడల్ కూడా. పళ్ళు కూడా ఇదిగోండి, బ్లౌజ్ కూడా చూసుకోండి ఒకసారి, contrast matching eighty points hundred percent అనమాట. కొలత మాత్రం గ్యారంటీ అండి. మన దగ్గర ఏ ఐటమ్ తీసుకున్నా కానీ కొలత అనేది స్పెషల్ అనమాట. ఇంకోటి ఏంటంటే దీంట్లో కలర్ చార్ట్ జనరల్గా ఏంటంటే నాలుగు ఐదు రంగులు ఉంటాయి మేడం. ఈ లెనిన్లో వచ్చేసి స్పెషల్ అనమాట, ఎనిమిది రంగుల చార్ట్ అనమాట. ప్రతి డిజైన్లో ఎనిమిది రంగుల చార్ట్. ఇదిగోండి మీకు అన్ని రంగులు ఇక్కడ స్పెషల్ రంగులు అన్నీ ఉంటాయి అనమాట.
ఎనిమిది రంగుల చార్ట్లో వస్తుంది. ఎనిమిది రంగుల చార్ట్ అండి, ఒక్క డిజైన్కి ఎనిమిది రంగుల చార్టు. ఇలాగ మన దగ్గర పన్నెండు డిజైన్లు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి అన్నీ చూపిస్తున్నాం కాబట్టి శాంపిల్గా డిజైన్స్ చూపిస్తున్నాం. ఇదిగోండి ఇట్లా డిజైన్స్, ఇట్లా డిజైన్, ఇట్లా కలర్ చార్ట్, ఇదిగోండి ఇట్లా డిజైన్స్ అన్నమాట. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్. ఇదిగోండి ఫ్లోరల్ చార్ట్స్ అన్నీ అన్నీ చూపించలేం కదా మేడం ఓపెన్ చేసి. ఇదిగోండి డిఫరెంట్గా ఉంటాయి. ప్రతి డిజైన్లో కలర్ చార్ట్ అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇట్లా చెక్స్ కావాలంటే చెక్స్, డిఫరెంట్ డిజైన్స్ అనమాట. Four to five colours, eight colours అనేది చార్ట్ అయితే మన దగ్గర రెడీగా ఉంటుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్. ఇదిగోండి లెహరియా డిజైన్ అనమాట. ఇది ఇదిగోండి మొత్తం చూపించలేం కాబట్టి జనరల్గా శాంపిల్గా చూపిస్తాను నేను. ఇట్లా డిజైన్స్ అయితే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి దీంట్లో కూడా ఎనిమిది రంగుల చార్ట్, ప్రతి దాంట్లో ఎనిమిది రంగులు, ఏడు నుంచి ఎనిమిది రంగులు అయితే కన్ఫామ్గా ఉంటాయి. Hundred percent heavy quality. ఇంకోటి ఏంటంటే దీంట్లో అమ్ముకునే వాళ్ళకి మాత్రమే మేడం ఈ రేటు కూడా నేను చెప్పేది కూడా హండ్రెడ్ పర్సెంట్ రిటైల్ వాళ్ళకైతే కాదండి. రిటైల్ వాళ్ళకి ఆ రేటు ఇవ్వలేము. Wholesale వాళ్ళ మన బండిల్ లెక్క బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకైతే స్పెషల్ ఆఫర్లో వచ్చేసి మూడు వందల తొమ్మిది రూపాయల్లో ఇచ్చేస్తున్నాను అనమాట. ఐటమ్ కూడా మూడు వందల తొమ్మిది రూపాయలు. బాగా చూసుకోండి, రేటు కూడా మూడు వందల తొమ్మిది రూపాయలనే. ఇది మార్కెట్ మొత్తం మీద చూసుకున్నా కూడా సెట్ వైజ్గా లెనిన్ అనేది ఎవరో ఇవ్వలేరు. దీంట్లో మిక్స్లు ఉంటాయండి ఇలాగా. ఇదిగోండి మిక్సుల్లో ఉంటాయి ఇట్లా. నా దగ్గర ఉన్నాయండి, నేను అమ్ముతాను అన్నీ. కాకపోతే నేను సెట్ వైజ్గా అమ్ముతాను, మిక్సులు కూడా అమ్ముతాను. ఇది జనరల్ క్వాలిటీ అండి, ఇంత క్వాలిటీ ఉంటుంది. ఇది మిక్సులు అదొక డిజైన్ అదొక డిజైన్ వస్తుంది. ఇదే అమ్ముతున్నారు మార్కెట్లో మూడు ముప్పై దాకా. మనం ఏంటంటే ఫ్రెష్ క్యాట్లాగ్తో సహా వస్తుంది, మోడల్కి క్యాట్లాగ్తో సహా కంపెనీ పేరుతో సహా వస్తుంది అనమాట. మూడు వందల తొమ్మిది రూపాయలకి ఎనిమిది కలర్ చార్ట్ అనమాట ప్రతి డిజైన్లో. నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం.